Hit T V అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇటీవలే రిలీజ్ అయ్యి చాలా చిన్న సినిమా, కానీ అది చూసి అది సాధించిన ఆ సంచలనాత్మక విజయం చూస్తే మాత్రం చాలా అబ్బురం కలిగేటట్టుగా అంత పెద్ద హిట్ అయింది సినిమా. అండ్ సినిమా పరిశ్రమలో ఎంతోమంది చేయలేని ఒక కార్య ఒక సినిమాని ఒక యంగ్ టీమ్ చేయడం అన్నది చాలా అద్భుతమైన విషయంగా అందరూ ఫీల్ అవుతున్నారు. అండ్ ట్రేడ్ కానివ్వండి, మీడియా కానివ్వండి, ఆడియన్స్ జనరల్ పబ్లిక్ అయినప్పటికీ కూడా అందరూ ముక్త కంఠంతో ఆ సినిమాని ఎంత మెచ్చుకుని ఎంత గొప్పగా ఆదరిస్తున్నారంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఈ రోజుకే ఆల్రెడీ అప్పుడే పదిహేను కోట్లు రీచ్ అయిపోయింది ఫిల్ము. దానికి పెట్టింది ఇంత బడ్జెట్ అయితే అది సాధించిన రెవెన్యూస్ చూస్తే మతిపోతున్నది అందరికీ కూడా. అంటే అదో ఫోర్ ఎక్స్ అంట, అంటే ఫోర్ డబ్ ఫోర్ టైమ్స్ ఎక్కువగా కలెక్ట్ చేసే అంత రేంజ్లో సినిమా అంత పెద్ద హిట్ అవ్వడం అన్నది సినిమా ఇండస్ట్రీలోని ఒక పండగలాగా ఉన్నది అందరికీ. ఎందుకంటే అలాంటి చిన్న సినిమాలు హిట్ అయినప్పుడు చిన్న సినిమాలు తీయడానికి చాలా మంది ముందుకు వస్తారు. చిన్న సినిమాలు విజయాల మీద ఒక నమ్మకం కలుగుతుంది. ఎవరైనా ఒక కొత్త దర్శకుడు వచ్చి ఒక కథ చెప్పడానికని వస్తే ఆదరించి ముందు ఆ కథ వింటారు, మంచి చెడు తెలుసుకుని ఆ సినిమాని ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారు. అందుకని ఇలాంటి సినిమాలు ఎప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీకి ఎక్కువ ప్రాణాన్ని ప్రతిష్ఠించే సినిమాలుగా ఈ చిన్న సినిమాల్ని ఎక్కువగా మాట్లాడుకోలేదు. ఎందుకంటే పెద్ద సినిమాలు అరవై కోట్లు, డెబ్బై కోట్లు, ఎనభై కోట్లు, వంద కోట్లు పెట్టి తీసిన సినిమాలకి అసలు ఎక్కడ ఒక్కొక్కసారి గ్యారంటీ అన్నదే లేకుండా దారుణమైన నష్టాల్లోని కూరుకుపోయి నిర్మాతల అడ్రస్లే గల్లంతైపోయే ప్రమాదాలని సినిమా పరిశ్రమ ఈ మధ్య చాలాసార్లు చవి చూసింది. అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా అన్ని విషయాలు పబ్లిక్ కూడా బాగా తెలిసినాయి కాబట్టి ఈ సినిమా ఇప్పుడు ఆంధ్రాలో అయితే బలగంకి డబల్ చేస్తుంది. అండ్ ఇక్కడ తెలంగాణ అయితే ఇది బలగంకి రీచ్ అవుతుందని ఒక అంచనాలు గట్టిగా ఉన్నాయి. ఎందుకంటే బట్ బలగంకి దీనికి తేడా ఏంటంటే బలగం అన్నది తెలంగాణ కల్చరు, తెలంగాణ జన జీవితం, అందులో ఉండే సంప్రదాయాలు, ఆచారాలు, అన్ని వాటికి సంబంధించిన ఒక ఫ్యామిలీ డ్రామాగా ఆ సినిమా రిలీజ్ అయ్యే అంత పెద్ద విజయం సాధిస్తే, ఈ సినిమా కేవలం ఒక ప్రేమ కథ, ఒక విలేజ్లో తెలంగాణలో ఉండే ఒక మారుమూల గ్రామంలో జరిగిన ఒక ప్రేమ కథ. ఇలాంటి ప్రేమ కథ గత పదేళ్లలో జిల్లాల్లో ఇంత పెద్ద హిట్ లేదంట. అంటే చిన్న చిన్న స్టేషన్స్ వరకు కూడా సినిమా రీచ్ అయ్యి జనాలు చూడడానికి ఎక్కడికి వెళ్ళినా ఈ సినిమా గురించే సినిమా పరిశ్రమలో ఎక్కువ డిస్కషన్లు జరుగుతున్నాయి. అండ్ వాళ్ళు అందులో ఉన్న టీం ఎవరైతే ఉన్నారో హీరో అఖిల్ కానీ, లేకపోతే హీరోయిన్ తేజస్వి కానీ, అండ్ దానిలో యాంటీ క్యారెక్టర్ చేసిన చైతు జొన్నలగడ్డ కానీ, వీళ్ళందరూ బాగా బిజీ అయిపోయారు. అండ్ డైరెక్టర్ సాయిలు కూడా ఆల్రెడీ సైన్ చేసి పెద్ద కంపెనీలే అడ్వాన్స్లు ఇచ్చే పరిస్థితికి ఈ రోజున వాళ్ళు చేరుకున్నారు. అంటే అది మనం అందరం కూడా ఆనందించాల్సిన విషయం. ఎందుకంటే ఎన్నో కష్ట నష్టాలు కూర్చి, ఎన్నో సాధక బాధకాలను తట్టుకుని అన్నిటికీ ఏటికి ఎదురీది సినిమాలు చేయడానికి సినిమా ఇండస్ట్రీకి వచ్చి సినిమా సినిమా పట్ల ఒక మక్కువ అనండి, ప్యాషన్ అనండి, ఒక కన్విక్షన్ అనండి, వీటన్నిటితోని సినిమా ఇండస్ట్రీకి వచ్చిన ఒక టీము ఆ క్యారెక్టర్లని చేయడానికి కానీ, ఆ టెక్నీషియన్స్, సురేష్ బొబ్బిలి అందించిన మ్యూజిక్ అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చాడు, ఆర్ఆర్ కానీ పాటలు కానీ, అండ్ అండ్ డైరెక్టర్ అయితే అల్టిమేట్. ఎంత మంచి డైలాగులు సినిమాలోని, అసలు ఆ క్లైమాక్స్ను ఒప్పించి రాయడం అన్నది చాలా కష్టమైన విషయం. దానికి ఎంతో పోయిటిక్ సెన్స్ ఉండాలి. ఒక ఒక రైటర్లో హై ప్లెయిన్ థాట్తో రాసిన డైలాగ్స్ అవి. అది నార్మల్గా రెగ్యులర్ రొటీన్ రైటర్స్ రాయలేరు నిజంగా. ఆ కథను అంత ఫీల్ అయ్యి, ఆ కథను అంత బాగా ఓన్ చేసుకోకపోతే, ఆ క్యారెక్టర్లను ఓన్ చేసుకోకపోతే డైరెక్టర్ అటువంటి డైలాగులు రాయడం చాలా కష్టం. అండ్ అఖిల్ అబ్బాయి చాలా అద్భుతంగా చేశాడు. మంచి బాగా ప్రతి సీన్ని బాగా పండించాడు. కోపమైన, ఏడుపైన, ఆనందమైన, ఆవేశమైన ఆ సీన్లన్నీ కూడా మర్చిపోలేని సీన్లు ఉన్నాయి సినిమాలో. ఆ తండ్రి చచ్చిపోయినప్పుడు ఆ చెప్పులు సీన్ కానీ, లేకపోతే లాస్ట్లో అమ్మాయికి తండ్రే చాలా అరాచకం, చాలా దుర్మార్గంగా కూతురికి ఎయిడ్స్ ఇంజెక్షన్ ఇచ్చి చంపేద్దామని ట్రై చేయడం అన్నది అక్కడ, అవన్నీ కూడా సినిమాని ఎంత బాగా, దాంట్లో ఈ రోజుకి కావాల్సిన ట్రెండింగ్ సీన్స్ కూడా చాలా ఉన్నాయి. అందుకే యూత్ కూడా. కాకపోతే ఏంటంటే తెలంగాణ ఏరియాలో జరిగిన కథ అన్నది తెలంగాణ వాళ్ళు బాగా ఓన్ చేసుకున్నారు. ఆ సినిమాని ఓన్ చేసుకునేంత గొప్ప సినిమా కాబట్టే అంత బాగా ఆడుతున్నది ఇక్కడ. అండ్ ఆంధ్రాలో కూడా తక్కువేం కాదు, బలగంకి డబల్ చేస్తున్నది అన్నది కూడా రిపోర్ట్లు వస్తున్నాయి. ఓవర్సీస్లో కూడా చాలా బాగుంది సినిమా. అండ్ వీళ్ళందరూ ఎవరిని మెచ్చుకోవాలి అందులోనంటే ఎవరిని వీళ్ళ తప్పించి మాట్లాడడానికి లేదు. హీరో కానీ హీరోయిన్ అమ్మాయి ఎంత బాగా చేసిందో నిజంగా. నేను ఫస్ట్ ఆ సినిమా చూడగానే నా రివ్యూలోనే చెప్పాను దాని గురించి అని చెప్పి, అమ్మాయి హీరోయిన్ తేజస్వి ఎంత బాగా చేసిందో నిజంగా. సాయి పల్లవి డేట్లు దొరకకపోయినా, సాయి పల్లవి కుదరకపోయినా వెయిట్ చేయనక్కర్లేదు, ఇగో తేజస్వి ఉంది, తేజస్విని పెట్టుకోవచ్చు అని నేను స్టేజ్ మీదే చెప్పా. అండ్ దాని వెనకాతలున్న మహామహులు గురించి మాట్లాడాలంటే ఈటీవీ విన్ వాళ్ళు దాన్ని టేకప్ చేశారు. ఎవరు, బాపిరెడ్డి గారి ఆయన నేతృత్వంలో నితిన్ అండ్ సాయి కృష్ణ వాళ్ళిద్దరూ నిజంగా ఎక్స్ట్రాడనరీ బాయ్స్ ఇద్దరు కూడా. వాళ్ళు యంగ్ మెన్ అయినా కూడా చాలా జాగ్రత్తగా కథల్ని విని దాన్ని పట్టించుకుని దాన్ని ఏ విధంగా చెయ్యాలని చెప్పి చాలా చిత్తశుద్ధితో చేస్తారు వాళ్ళు. ఆ నితిన్ సాయి కృష్ణ అన్న వాళ్ళు, వాళ్ళు ఒక చిన్న సినిమా చేసినా, పెద్ద సినిమా చేసినా, వెబ్ సిరీస్ చేసినా, కథాసుధిక సినిమా చేసినా కూడా వాళ్ళ తాలూకా స్వచ్ఛమైన అప్రోచ్ ఏదైతే ఉందో సినిమాల్లో మంచి టాలెంట్ని బయటకు తీసుకునే రావడానికి చాలా హెల్ప్ అవుతున్నది. ఆ రోజుల్లో రామోజీరావు ఉషా కిరణ్ సంస్థలో ఏదైతే పాదు వేశారు, ఏదైతే పునాదిని కట్టారో ఆ పునాది మీద ఈ రోజున కూడా యంగ్ బాయ్స్ అయినప్పటికీ కూడా బాపినీడు గారి మైండ్, ఆ బాపినీడు గారి బ్రెయిన్ ఎలాగా ఉంటుంది, ఆ దాంతోపాటు దాన్ని మ్యాచ్ చేయగలిగే యంగ్ యంగ్స్టర్స్గా నితిన్ అండ్ సాయి కృష్ణ దాన్ని అద్భుతంగా చేస్తుంటే, దాని వెనకాతలు ఇంకా బన్నీవాస్ గారు అండ్ వంశీ నందిపాటి వాళ్ళిద్దరిని చాలా మెచ్చుకోవాలి. ఎందుకంటే సినిమాని ఏం ప్రమోట్ చేశారంటే అసలు ఒక అంత ప్రమోషను, అంత ఓపిక, అంత సహనం, అంటే కాన్స్టెంట్ ఎఫర్ట్ అనమాట. ఎక్కడ వదలకుండా దాన్ని అంత గొప్పగా తీసుకెళ్ళి పబ్లిక్లోకి తీసుకెళ్ళడానికి చాలా అద్భుతంగా దాన్ని ప్రమోషన్స్ కూడా చాలా బాగా చేశారు. థియేటర్లు మేనేజ్మెంటు ఎక్స్ట్రాడినరీగా చేశారు వంశీ నందిపాటి గారు కానీ బన్నీవాస్ గారు కానీ. కాబట్టి వాళ్ళని మెచ్చుకోవాలి. ఇంతమంది పెద్దవాళ్ళు కలవడం వల్లే ఆ ఒక చిన్న సినిమాకి అంత బ్రహ్మరథం దొరికింది, పట్టం దొరికింది, సింహాసనం దొరికింది అని చెప్పడానికి ఎంతో ఆనందంగా ఉంది. ఒక్కసారి అంటే సినిమా పరిశ్రమలో కరడుగట్టిన ఒక తీవ్రవాదం లాంటిది ఉన్నదంటే అంతసేపు కాంబినేషన్స్ మీద వెళ్ళడం, దానికి ఎంత ఖర్చు అయినా ఎంత బెట్ అయినా పెట్టడం, కోట్లు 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 పెట్టి సినిమా తీసి అంటే ఆ పడికట్టు నుంచి తప్పించుకోలేక పరి పరిశ్రమ చాలా పడిగాపులు పడుతుంది. అలాంటి పరిశ్రమకి నిజంగా కళ్ళు తెరిపించినట్టుగా వచ్చింది raju weds rambai. కాబట్టి ఇప్పటి వరకు చాలామంది లక్షలాది మంది ఎక్కడికి వెళ్ళినా దీని గురించే డిస్కషన్ జరుగుతుంది. ఇప్పటి వరకు చూసిన వాళ్ళు సరే, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా తప్పకుండా చూడండి. చాలా గొప్ప సినిమా అది. Once in a blue moon అలాంటి సినిమాలు వస్తాయి. ఎంకరేజ్మెంట్ దొరికితే ఇంకా వచ్చే సినిమాలు అన్నీ అలాగే ఉంటాయి. ఇంకా ఇంకా చిన్న సినిమాలు రాబోతున్నాయి, అవన్నీ కూడా చాలా మోస్ట్ డిజైరబుల్ కంటెంట్తో అవన్నీ వస్తున్నాయి. యంగ్స్టర్స్ చాలా కష్టపడి బ్రహ్మాండమైన కన్విక్షన్తో చేస్తున్నారు. కాబట్టి సినిమా ఇండస్ట్రీకి ఈ విధంగా ఇలాంటి సినిమాల ద్వారా మళ్ళీ పునరుజ్జీవనం కానివ్వండి, లేకపోతే ఇది ఒక పునర్జన్మలాగా అనుకోండి. సినిమా పరిశ్రమ పక్కన పెద్ద సినిమాలన్నీ ఎగిరిపోతుంటే ఇలాంటి ఇవి పిట్ట కొంచెం కూతగానం అంటామే, అలాగా పిట్ట కొంచెం కూతగానం లాంటి విజయమే ఈ రోజున raju weds rambai సినిమా సాధించింది. కాబట్టి ఎవరు మిస్ అవ్వకుండా చూడండి సినిమాని. Thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.